నాకు ఒకప్పుడు నేను మీడియా రంగంలోకి వద్దాం అనుకున్నాను. నేను I worked in V6 న్యూస్లో వర్క్ చేసా, I6 న్యూస్లో.
యాంకరింగా? anchoring చేద్దాం అనుకురా?
యా, యాంకరింగ్ వచ్చి నాకు.
ఏది కొంచెం చేస్తారా ఏమైనా ఎంటర్టైన్మెంట్ కోసం? ఇప్పుడు నేను గెస్ట్ అనుకోండి.
వద్దులేండి వద్దులేండి వద్దులేండి, అంటే చాలా గ్యాప్ వచ్చింది నాకు.
అయ్యయ్యో చెయ్యండి, నేను గెస్ట్ అనుకోండి.
నేను V6లో వర్క్ చేశా అండ్ I6 న్యూస్లో వర్క్ చేశాను.
సునిషిత్ గారు నేను చెప్పిందండి చెయ్యండి. నేనే మీ డ్రీమ్ ఫుల్ఫిల్ చేద్దాం, ఏముంది.
లేదండి, లేదు లేదు,
నేనే గెస్ట్ అనుకోండి.
ఏముందండి, యాంకరింగ్ is so easy అండి.
సో ఈజీయా?
ఓకే, మీకోసం ఒక
ఈజీయా?
చిన్న బిట్ వదులుతాను.
వదలండి, ఏదో వదులుతారంట చూద్దాం.
హలో గాయస్, నమస్తే అండి అందరికీ. సో నేను మీ సునిషిత్ మాట్లాడుతున్నాను. సో ఈరోజు మన గెస్ట్ వచ్చేసి జినీతా అనే హీరోయిన్ అండి ఈరోజు గెస్ట్.
హీరోయిన్ అంట. ఆయన హీరో అయిపోయారు, నన్ను హీరోయిన్ చేసేసారు. ఓకే,
సో ఇట్లా అనమాట. నాకు యాంకరింగ్ టచ్ ఉంది. యాక్చువల్గా నేను సుమన్ టీవీలో ట్రై చేశా,
అంతేనా? అంతేనా అండి? సుమన్ టీవీలో ట్రై చేశారా?
యా, యాంకర్గా.
ఓకే.
అంటే వాళ్ళ హైదరాబాద్ బ్రాంచ్ కాదు, వేరే బ్రాంచ్లో చేస్తారని అడిగారు. వేరే బ్రాంచ్ అంటే విజయవాడలో చేస్తారని అడిగారు. లేదా అంత దూరం నేను <laughs> వర్క్ చేయలేను. యాక్చువల్గా నాకేంటి అంటే నేను ఒక్కరిని ఉండలేను. నాకు యాక్చువల్గా బిగ్ బాస్లో కూడా ఆఫర్ వచ్చింది మొన్న 7 కదా, యా
అరే మీరు చెప్పారు కదా ప్రశాంత్ని మీరు సాక్రిఫైస్ చేసేసి.
మొన్న 7th కదా జరిగింది. 7thలో కాదు 6లో ఆఫర్ వచ్చింది నాకు బిగ్ బాస్ 6లో. నేను చేయనని చెప్పాను,
అదేంటండి మీరు రీసెంట్ అదే మొన్న మనం 1 వీక్ 9 డేస్ కింద చేసిన ఇంటర్వ్యూలో మీరు నాకేం చెప్పారు తెలుసా?
రాలేదని చెప్పాను. ఎందుకంటే
రాలేదని చెప్పలేదు, నేను ఇంటర్వ్యూ చూపిస్తా. ప్రశాంత్ నా దగ్గర నుంచి అది తీసుకున్నాడు, నీ ప్లేస్లో నేను వెళ్తాను చెప్పా.
లేదు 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 లేదు, నేను చెప్పలేదు.
అదేంటండి నేను అబద్ధాలు చెప్పను మీలాగా.
అసలు యాక్చువల్గా బిగ్ బాస్ షో అంటేనే నాకు ఇష్టం ఉండదండి.
సునిషిత్ గారు నేను మీలాగా అబద్ధాలు చెప్పను.
అయితే చెప్తాను వినండి, బిగ్ బాస్ షో గురించి నేను ఒక ఛానల్లో మాట్లాడాను, కానీ it is not in your channel అనమాట.
నేను ఇంటర్వ్యూ చూపించాలా పోనీ?
ఓకేనా?
నా ఛానల్లో మీరు ఏం చెప్పారంటే పల్లవి ప్రశాంత్ నన్ను వచ్చి అడిగాడు, అడిగితే నా ప్లేస్లో నువ్వు వెళ్ళన్నా అని చెప్పాను నేనని చెప్పి మీరు చెప్పారు.
లేదు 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 లేదు, చెప్పలేదు, నేను చెప్పలేదండి నేను.
నా దగ్గర వీడియో ఉందండి, వీడియో ఉంది.
అయితే బిగ్ బాస్ షో నాకు నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అందులో వీళ్ళు ఎంతమంది ఎన్ని రోజులు ఉన్నారో తెలియదు. ఎగ్జాక్ట్ అయితే 70 days ఏమో చెప్తారు, 70 days 90 days, yeah 105 days ఉన్నారు.
100 days అండి, 105 days.
ఇన్ని రోజులు ఒకటే లొకేషన్లో ఉండాలి అంటే నా వల్ల కాదనమాట.
ఓకే.
నాకు ఏదో బంధించిన ఫీలింగ్ వస్తుంది నాకు. సో అందుకే that is the reason I don't like Bigg Boss show అనమాట. బిగ్ బాస్ కాకుండా వేరే ఏ షోకైనా నేను రెడీ అండి.
బిగ్ బాస్ ఇంత పెద్ద షోలు చేయరు కానీ మన రాకేష్ మాస్టర్ గారిని పెట్టింది బడే బాస్, భలే boss, mansion house my house, welcome to all our జఫాస్, ఇలాంటివి చేస్తారు.
యా రాకేష్ మాస్టర్ గారి గురించి yeah, mansion house my house, అవునవును, నాకు బాగా నచ్చిందండి ప్రోగ్రామ్, మ్యాన్షన్ హౌస్ ప్రోగ్రామ్.
మీకు అదే సూట్ అవుతుందేమో మేబీ.
ఇది ఎక్కడ తీసామంటే విజయనగరంలో స్రవంతి రిసార్ట్స్లో చేసామన్నమాట.
నేనేం చెప్పా, మీకు ఇలాంటి షోసే సూట్ అవుతాయి, అందుకే మీరు అవి చూస్ చేసుకుంటున్నారు.
యా,
బిగ్ బాస్ అంత మంచి షో మీకు సూట్ అవ్వదేమో.
అయితే బిగ్ బాస్ చేయలేదు కానీ నేను భలే బాస్ సీజన్ 2 చేశాము.
మీకు నచ్చదన్నారు కదండి.
భలే బాస్ అంటే ఇది ఓన్లీ ఒక 1 వీక్ అంతే. ఇది 1 వీక్లో చేశాము మేము భలే బాస్ ప్రోగ్రాము.
ఓకే,
అది ఒక 11 ఎపిసోడ్స్ చేశాము. కానీ వీళ్ళు రిలీజ్ చేయలేదు, ఎందుకంటే ప్రోగ్రామ్ మధ్యలో ఆపేశారు. మరి వాళ్ళకి ఏమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
దానికి ఎంత ఇచ్చారు పేమెంట్ మీకు?
దానికి నాకు వచ్చేసి 12,000 ఇచ్చారండి 5 డేస్కి.
పర్ డేనా? 5 డేస్కి 12,000 ఇచ్చారు.
5 డేస్కి అండ్ అకామిడేషన్ అంతా వాళ్ళే పెట్టుకున్నారు.
ఓకే,
సో పర్ డే వచ్చేసి 2,000 అనమాట.
అసలు మీకు లైఫ్ ఇచ్చిందే రాకేష్ మాస్టర్ అని చాలా మంది అంటారు బయట.
అట్లా. లేదండి, లేదు లేదు, రాకేష్ మాస్టర్తో నేను 2 ఇంటర్వ్యూస్ చేశాను.
ఎస్ఆర్కే ఎంటర్టైన్మెంట్స్లో ఇంటర్వ్యూస్ ఇచ్చాను నేను.
ఇంటర్వ్యూసా? ఇచ్చారా? చేసారా? ఇచ్చారు.
తన ఆఫీస్కి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చాను, 2 ఇంటర్వ్యూస్ ఇచ్చాను.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ తను నాకేం మనీ ఇవ్వలేదు రాకేష్ మాస్టర్.
హ్మ్.
దానికి బదులుగా మా ఫ్రెండ్ ఛానల్ ఉంది ఒకటి, మన లోకల్ అని, దానికి మాస్టర్ ఒక ఇంటర్వ్యూ మాస్టర్ ఒక 30 minutes చాలా రిక్వెస్ట్ చేస్తే సరే అమ్మా అని చెప్పేసి ఇంటర్వ్యూ ఇచ్చాడు.
హ్మ్.
సో అట్లా అనమాట. నేను ఇచ్చాను ఇంటర్వ్యూ ఒక ఛానల్కి, మాస్టర్ ఛానల్కి, మాస్టర్ నా ఫ్రెండ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు.
హ్మ్.
అట్లా అయిపోయింది అనమాట.
సో, మీ మీ ఓన్ ఫేమ్ అంటారు మీరిదంతా.
యా అంతే అండి.
మరి ఆ దెబ్బలు తినడం ఆ కాన్సెప్ట్ ఏంటండి? అంత ఘోరంగా కొట్టారు మిమ్మల్ని రామ్ చరణ్.
యాక్చువల్గా ఏమైంది అంటే నన్ను వాళ్ళు చెప్తాను, నేను చెప్తాను,
అసలు ఒకటి చెప్పండి. ఉపాసన గారు మీతో ట్రిప్‌కెళ్లారని చెప్పారు. అది నిజమేనా?
ఏది చెప్పకూడదు అవి,
చెప్పకూడదు. మళ్ళీ కొడతారు.
వద్దు, మళ్ళీ కాంట్రవర్సీస్ అవుతాయి, చెప్పకూడదు ఇవి.
ఆ! కాంట్రోవర్సీసా?
ఎందుకంటే ఆల్రెడీ <laughs> మీరు నన్ను ఏదో కేసులో ఇరికిద్దామని ఫిక్స్ అయిపోయినట్టున్నారు.
సరే లావణ్య త్రిపాఠి గారి గురించి చెప్పండి పోనీ. కేసా? వామ్మో! నేనెందుకు ఇరికిస్తాండి కేస్‌లో?
నేను ఆల్రెడీ చెప్పాను, లావణ్య త్రిపాఠికి మ్యారేజ్ అయిపోయింది వరుణ్తో.
అందుకే నా డివోర్స్ తీసుకున్నా.
అండ్ అంటే నాకు చాలా సీక్రెట్స్ తెలుసు అండి, పెద్ద పెద్ద వాళ్ళ సీక్రెట్స్ తెలుసు.
<coughs>
అందుకే అంటున్నాను నాకు ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ కంటే శత్రువులే ఎక్కువ ఉన్నారని చెప్పేసి అంటున్నాను.
హ్మ్.
మీరు చూసినట్లయితే డాక్టర్ నరేష్ వీకే ప్యానల్ పెట్టలేదు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎలక్షన్స్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టకపోయినా మంచు విష్ణుకి సపోర్ట్ చేసినందుకు గాను శ్రీకాంత్ క్రిటిసైజ్ చేశాడు అండ్ శివాజీ రాజా క్రిటిసైజ్ చేశారు.
హ్మ్.
ఇట్లా అనమాట. 4 ప్యానల్స్ ఏమో ఉన్నాయి.
ఓకే.
నేను ఒక్కసారి డాక్టర్ నరేష్ వికేకి సపోర్ట్ చేశాను, ఒకసారి మంచు విష్ణుకి సపోర్ట్ చేశాను.
హ్మ్.
ఒకసారి నా మా ఇంటికి వచ్చాడు ప్రకాష్ రాజ్, హీరో ప్రకాష్ రాజ్ వచ్చేసి అడిగాడు, నాకు సపోర్ట్ చేయండి.
ఓకే. మీ ఇంటికొచ్చారా? ఎక్కడ మీ ఇంటికి? దిల్‌సుఖ్ నగర్ ఇంటికా?
దిల్సుఖ్ నగర్ కాదు, రామలింగేశ్వర నగర్.
ఆ! ఓకే.
యా ఇంటికి వచ్చేసి యా అవును నేను వచ్చి నాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి అన్నాడు.
మేము వచ్చాము అదే గదా! అక్కడికొచ్చారా ప్రకాష్ రాజ్ గారు? మీ ఇంటికొచ్చి ప్రకాష్ రాజ్ గారు.
యా అవును, ఇప్పుడు కాదు, ఈ ఎలక్షన్లో కాదు, అంతకుముందు ఎలక్షన్లో.
ఓహో! హ్మ్. ఓకే.
నాకు యాక్చువల్గా మెంబర్షిప్ ఉందండి, నాకు ఆర్టిస్ట్గా మెంబర్షిప్ ఉంది.
హ్మ్.
నేను 14లో ఓట్ చేశాను, 15లో ఓట్ చేశాను. తర్వాత నాకు ఒక ఇష్యూ వల్ల నేను పోటీ చేయలేకపోయాను అనమాట.
హ్మ్.
యాజ్ అ వైస్ ప్రెసిడెంట్గా కానివ్వండి, ప్రెసిడెంట్గా కానివ్వండి, పోటీ చేయాలి అంటే ఈ కేసులు అవి ఉండకూడదు అనమాట.
ఓకే.
నా మీద ఉన్నాయి, ఒక సైబర్ క్రైమ్ ఉంది, సో చిన్న కేసే అది, అది క్లోజ్ చేస్తారు వితిన్ ఒక 2 yearsలో క్లోజ్ చేస్తారు.
హ్మ్. చేస్తారు. హుహు.
So that doesn't affect anything to me.
హ్మ్.
So అంటే చాలామంది భయపడతారు డైరెక్టర్స్.
అండ్ మీరు చాలా కాన్ఫిడెంట్‌గా చెప్తున్నారు. నేను హీరో అవుతాను.
నేను చెప్తున్నాను, చాలామంది మూవీ డైరెక్టర్స్ భయపడతారు. సో అండ్ సో పర్సన్ మీద ఏదైనా కేసు ఉంది అంటే వాళ్ళు భయపడతారు ఏదైనా పెట్టుకోవడానికి.
అది కాదండి. అది కాదు నేను అడిగేది. మీరు హీరో అవుతానని చాలా కాన్ఫిడెంట్‌గా చెప్తున్నారు. నేను ఈ ఏజ్‌లో కూడా ఇప్పుడు కూడా నాకు చాలా గ్లామర్ ఉంది.
ఒకటి చెప్తాను మీకు ఒకటే చెప్తానండి, మీకు కానివ్వండి మీ ఆడియన్స్కి కానివ్వండి ఒకటే చెప్తాను.
ఎవరికి? నాకా? వాళ్ళకా? వ్యూవర్స్‌కా? ఓకే. ఓకే.
తేజ సజ్జా ఉన్నాడు, తను 3 మూవీస్ చేశాడు.
హ్మ్.
ఏదో అదృష్టమో ఏదో సంథింగ్ ఏదో చేశాడు, జాంబీ రెడ్డి చేశాడు, హనుమాన్ చేశాడు.
హ్మ్. హ్మ్.
జాంబీ రెడ్డి మూవీకి నేను ఆడిషన్ ఇచ్చాను, నేను ప్రశాంత్ వర్మ గారికి ఆడిషన్ ఇచ్చాను నేను.
ఓకే. ఓకే.
కాకపోతే అంటే నేను చేయగలుగుతానో లేదో నాకైతే అంత కాన్ఫిడెన్స్ లేదు.
ఓకే.
సో ఎవరైనా నాకు మంచి సపోర్ట్ ఇచ్చి కాన్ఫిడెన్స్ నాకు వస్తే నేనైతే హీరోగా చేయగలను.
హీరోగా చేయగలరు.
యా, యాక్చువల్గా అండ్ ఇంకొకటి ఏంటి అంటే నేను యాక్చువల్గా గ్లాసెస్ ఎందుకు యూజ్ చేస్తాను అంటే నేను లాసిక్ ట్రీట్మెంట్ చేయించుకున్నాను, అది ఫెయిల్ అయిపోయింది, అందువల్ల నేను గ్లాసెస్ యూజ్ చేస్తాను.
మీరు అనుకుంటున్నారా మీరు సరిపోతారు హీరోగా? ఓ, లేకపోతే హీరోనే, హీరో మెటీరియల్, హీరో మెటీరియల్.
అయ్యా అవును, నేను రీసెంట్గా ఒక హీరోని ట్రోల్ చేశారండి, కృష్ణ చైతన్య అనే హీరోని, Nandamuri family, Nandamuri Krishna Chaitanya అనే హీరో.
Okay. Okay.
అతను 40 years ఉంటాడండి, 40 years అతని ఏజ్.
ఓకే.
అతను మూవీ రిలీజ్ అయినాక ఈ ఏజ్లో సినిమాలు ఎందుకు తీస్తున్నారు అని చెప్పేసి చాలామంది అడిగారంట ఇంటర్వ్యూలలో.
ఓకే.
మూవీలో హీరో చేయడానికి ఏజ్తో సంబంధం లేదండి. ఇప్పుడు నందమూరి హరికృష్ణ గారిని తీసుకోండి, హరికృష్ణ గారు ఒక 50+ ఉంటారు ఈజీగా. మంచి సీతయ్య మూవీ అట్లాంటివి చేసి మంచి బ్లాక్ బస్టర్లు కొట్టారు.
మీరు కూడా కొడతాను అనుకుంటున్నారు.
సో యా అంతే అండి.
యా, ఎంత ఈజీగా చూడండి.
మనిషి అనేవాడు ఆశావాది అండి. మనిషిని బ్రతికించేదే ఆశ. ఆశ లేని వానికి జీవితం వేస్ట్ అసలు.
ఓకే. అతి ఆశ కూడా ఉండొద్దేమో అండి, మీలాగా అవుతుందేమో.
ఇప్పుడు అంతే, అత్యాశ కూడా ఉండకూడదు, అత్యాశ కూడా ఉండకూడదండి. నేను చెప్తున్నా, ఒక Director పిలిచి నేను హీరోగా పెట్టి లీడ్ రోల్ ఇస్తాను అంటే చేస్తాను నేను.
Okay. ఓకే.
లేదు హీరో ఫ్రెండ్గా చేస్తావు అంటే చేస్తాను నేను.
ఓకే.
నేను హీరో ఫ్రెండ్గా చేయడానికైనా రెడీగా ఉన్నాను, లేదంటే హీరోకి బాబాయ్ క్యారెక్టర్ ఇచ్చిన అట్లాంటి క్యారెక్టర్లకైనా నేను రెడీగా ఉన్నా చేయడానికి.
Okay. Okay.
As a ఆర్టిస్ట్గా నేను అన్ని రోల్స్ చేయగలను. సో ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉంది.
Artist artist అని మెన్షన్ చేస్తున్నారు కదా, ఏదైనా ఒక మంచి డైలాగ్ చెప్తారా?
యా ఓకే, ఫన్నీ డైలాగ్ చెప్పాలా నార్మల్ డైలాగ్ చెప్పాలా?
ఫన్నీ చెప్పండి, మీకు అదే సెట్ అవుతుంది.
ఫన్నీగా చెప్తాను.
ఓకే.
టాలెంట్ ఉన్నవాడిని టాయిలెట్ వచ్చినవాడిని ఎవడూ ఆపలేడు.
ఇదే డైలాగ్ దొరికిందండి మీకు, ఫన్నీ డైలాగ్ చెప్పమంటే.
యా, ఇంకొకటి నేను ఇక్కడ చూసా, కంటెంట్ ఉన్నవాడికి కటౌట్తో పని లేదు అని చెప్పేసి అంటారు.
మీరు మీ వే ఆఫ్ టాకింగ్లో, మీ బాడీ లాంగ్వేజ్లో చెప్తే బాగుంటుందేమో.
యా, సో
మా వ్యూవర్స్కి చెప్పండి.
కంటెంట్ ఉన్నవాడికి కటౌట్తో పని లేదు. అదే యా,
మీలాగా మీ దగ్గర కంటెంట్ ఉంది, ఏముంది, జనాలను నవ్వించగలుగుతారు.
ఇప్పుడు ఒకటి చెప్తానండి. ఇప్పుడు ప్రశాంత్ వర్మ గారి దగ్గర మంచి కంటెంట్ ఉంది కాబట్టి చెప్తాను నేను ఇప్పుడు మళ్ళీ ఆఫ్టర్ ఏ లాంగ్ టైం నేను ఇండస్ట్రీకి వచ్చానండి.
నేను మీ గురించి మాట్లాడానండి. అయ్యయ్యో. ఓకే.
యాజ్ ఏ ఆర్టిస్ట్గా చేస్తాను. నన్ను కొంతమంది ఫోన్స్ చేసి డైరెక్టర్స్ స్క్రిప్ట్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అడిగారు. నేను ప్రస్తుతం స్క్రిప్ట్స్ రాయట్లేదు, నేను ఎక్సలెంట్ రాస్తాను స్క్రిప్ట్స్.
ఓకే. ఓకే.
అజ్ఞాతవాసి మూవీ చూసారా?
చూడలేదండి.
చూడలేదా? దానికి వర్క్ చేశాను నేను యాజ్ ఏ రైటర్గా.
ఓకే.
సో అంటే అది అంత బ్లాక్ బస్టర్ అవ్వలేదు. Okay, it is a hit movie.